హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉదయం నిద్ర లేవగానే ఇలా చేస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించడం వలన కొన్ని సమస్యలు, చిక్కుల నుండి బయటపడటంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది. అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనిషి నిద్ర లేచాడంటే ముందుగా చూసేది ఫోన్ అని తడుముకోకుండా చెప్పేయవచ్చు. కానీ అసలు పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి. మన చేతిలోని లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. ఇలా చేయడం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించి ఇంకా ఎవరితోనూ మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారి మెలకువ వస్తుండగానే హరిహరి అంటూ పదకొండు సార్లు జపిస్తూ మేలుకోవాలి. లేచాక అరచేతులు చూసుకోవాలి, లేదా ఇష్టదైవాన్ని చూడవచ్చు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి వేరే దిక్కు లేక తల్లి లాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్నా కాపాడు తల్లి అని భూమాతని కోరుకోవాలి. ఆ తర్వాత ఉత్తర దిక్కుగా నాలుగు అడుగులు వేసి వెనుక పక్కన ఉండే తలుపులు ముందుగా తెరవాలి. తర్వాత మెయిన్ డోర్ తెరవాలి. ఆ తర్వాత వీలును బట్టి వేప చెట్టు కానీ, రావి చెట్టు, గోశాల, దేవుళ్ళ ఫోటోలు వంటి పవిత్ర వస్తువులు చూడాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి, పురుషులు సూర్యునికి నమస్కరించాలి. పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రం తోమకూడదు. అలాగే ఇంటిలో ఆడవాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్త అంతా బయటపడేసి వంటగది శుభ్రం చేసి పెట్టుకోవాలి. పొద్దున్న లేవగానే పళ్ళు తోముకొని ఇల్లు ఊడ్చి శుభ్రం చేసుకొని స్నానం చేసి పూజ చేస్తే టైం సరిపోదు అనుకున్న వారు దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు లేదా స్తోత్రాలు పెట్టుకొని వంట చేయండి. అది మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతిని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. మీరు అలా చేసిన వంట తిన్న పిల్లలకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.